హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Madhava rao Duggirala. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. నేను వీడియో చేసిన అరటి చెట్ల మీద పార్ట్ 1 కింద పెట్టిన, ఈరోజు పార్ట్ 2 చెప్తున్నా. మొత్తం పూర్తి డీటెయిల్స్ చెప్పలేదు నిన్న, వీడియో లాంగ్ అవుతుందని. మన ఛానల్ Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ పార్ట్ 2లో ఈ వీడియో గురించి నెక్స్ట్ మొత్తం చెప్తాం. వీడియో ఫుల్గా చూడుర్రి, ఫుల్ వీడియో క్లారిటీగా చూడుర్రి మొత్తం. పచ్చటి పండు చెట్టు అనమాట ఇది. ఎంతో అంటే కొంచెం చిన్నగానే ఉంది అది. అది తీసుకొచ్చినప్పుడు అక్కడ అది ఏం చేసిన అంటే మొలక మనం నాటేసినాక కొంచెం మీద సగం నాటేసినాక సగం కట్ చేయాలి. కట్ చేసి పెట్టిన. ఎందుకు కట్ చేయాలి ఏంటనేది నేను నెక్స్ట్ చెప్తా. ఇదైతే పచ్చటి పండు ఉంటుంది కదా, నాకు మన సైడు ఆంధ్ర కానీ ఇక్కడ కానీ నేను ఎక్కడ దొరకలేదు. నేను కేరళ వెళ్ళాం కాబట్టి మా వాళ్ళు అక్కడ మొత్తం కేరళలో ఎట్లా ఉంటుందంటే ఇంటికి 20-30 అరటి చెట్లు, టేకు చెట్లు, ప్లస్ పనస చెట్లు, ఇంటి చుట్టూరు ఇట్లే ఇంటి చుట్టూరు చెట్లే ఉంటాయి. మొత్తం మొత్తం చెట్లలోనే ఇల్లు ఉంటుంది అన్నమాట అక్కడ. అందుకే వాతావరణం అంతా బాగుంటుంది ఆడ, చాలా బాగుంటుంది ప్రశాంతంగా, ప్లస్ పచ్చగా నీడగా అంతా. ఏ చెట్టు చూసినా ఎండాకాలంలో కూడా చెట్టు అనేది పచ్చగా ఉంటుంది. సముద్రం ఏరియాలో కూడా చెట్లు చక్కగా ఉంటాయి మంచిగా. అక్కడ నీళ్ళు కూడా ఉండవు, సప్ప నీళ్ళు, ఓన్లీ బోరు కింద బోర్లు కూడా ఉండవు. బావి గుంతలు తవ్వి ఆ బావి గుంతలో ఊరిన నీళ్ళే ఫిల్టర్ చేసుకుని తాగుతారు వాళ్ళు. పంటలు కూడా ఎక్కువ పండవు ఆడ ఉప్పు సముద్రం దగ్గర. కేరళ ఎక్కడంటే నేను కొల్లం ఏరియాలో, కొల్లం దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పైన ఉంటుంది స్టేషన్ నుంచి. అండమాన్ దీవులు లాగా ఉంటాయి ఈ సముద్రం చుట్టూరునే ఉంటాయి ఊర్లు. మన ఈ గండిపేట చుట్టూరు ఎన్ని ఊర్లు ఉన్నాయి అట్లా ఉంటాయి అన్నమాట మొత్తం ఏరియా. నెక్స్ట్ ఇది ఒక పిలక, ఇది అరటిపండు, ఇది మన తోటలోదే, ఇది మన తోటలో పిలక వేసిన. ఇది చక్కెరకేళి అరటిపండు ఇది. సారీ, చక్కెరకేళి కాదు. ఇప్పుడు ఈ పిలక మొన్న వీడియోలో పెట్టినా కదా, పొడువుగా ఉంటుంది అరటిపండు. దీని పేరేంటో నాకు రాదు. ఇది మన తోటలో ఉండేది, పొడువుగా ఉంటుంది అరటిపండు, ఇంత లావ దొడ్డు అవుతుంది, పెద్ద పెద్ద గిల్లలు ఇస్తుంది అని చెప్పినా కదా వీడియోలో. ఆ చెట్టు పిలక ఇది. ఈ పిలక కూడా మన అప్పటికప్పుడే పీకేసినమాట. ఇది 15 రోజులు అవుతుంది మొత్తం వేసి. నెక్స్ట్ ఇది ఈ పిలక ఉంది చూసారా, ఇది పిలక, ఇది మన తోటలోది. అది ఇప్పుడు ముందు చూపించినది, ఇది మన తోటలో. ఇది చక్కెరకేళి అరటిపండు ఇది. మనం నాటేయగానే ఏం చేయాలంటే సగంకు ఇట్లా కోసేయాలి. కోసేసిన తర్వాత ఒక 3 డేస్లోనే 4 డేస్లోనే కొంచెం లోపల నుంచి ఇగురు అనేది మొలక అనేది వచ్చేస్తుంది అన్నమాట. వారం లోపలే వచ్చేస్తుంది. జల్దీ కోస్తే జల్దీ వస్తుంది అన్నమాట మొలక. కొయ్యకోకుండా మొక్క పెట్టినామంటే మనం అది మొక్క గుంజుకొని మొదలు ఏరేసి గుంజి తయారయ్యి వచ్చేటప్పటికి ఈ పిలక మళ్ళీ చెట్లోంచి బతుకున్న చెట్లోంచి మనం పెట్టిన ఉన్న చెట్లోంచి మళ్ళీ పిలక రావాలంటే కష్టమవుతుంది. అందుకే కట్ చేసి పెడతాము మేమైతే. ఇప్పుడు మా చిన్నప్పటి నుంచి మేము అట్లనే పెడతాము మా ఊర్లో కూడా ఇంటికాడ. నెక్స్ట్ చెట్టు వచ్చేసి ఇది ఇక్కడ కనపడుతుందా? నెక్స్ట్ చెట్టు ఇది వచ్చేసి ఎందుకంటే ఇది కొంచెం దొడ్డిది పెద్ద చెట్టు తెచ్చిన, కొంచెం పెద్ద చెట్టు తెచ్చిన ఆడనే కోసి తెచ్చిన, బరువు ఉందని. అయితే ఏమైందంటే ఇక్కడికి వచ్చి పెట్టిన 15 రోజులు దాటినా పెట్టినాం కదా. పెడితే ఏమైందంటే పెట్టినాక ఇది కుళ్ళిపోయినట్టు అయింది. ఒక వారం రోజులకి పిలక రావట్లేదని నేను ఏం చేసిన అంటే కట్ చేసిన, కొంచెం కుళ్ళిపోయిన తీసి కట్ చేస్తే పిలక వస్తుంది అనమాట. ఈ దీని చెట్టు, ఈ చెట్టు ఏంటంటే దీని పేరు అయితే మనకు తెలియదు కానీ దీని పళ్ళు అయితే రెడ్ కలర్ ఉంటాయి, రెడ్ కలర్ ఉంటాయి పళ్ళు. దీన్ని రెడ్ కలర్ చెట్టు ఇది. చూద్దాం, ఇది 15 రోజులు అయింది కదా నా మొలకొచ్చి. నేను మళ్ళీ 10 డేస్కి కానీ ఒకసారి ఈ చెట్ల మీద మీకు వీడియో చేస్తాను నేను 10 డేస్. ఎందుకంటే మనకు అవి ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, బర్రెలు దుడ్లు ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా ఊడ తీసుకుని అవి తెంపుకొని తింటే ఖరాబ్ అయితే చెప్పలేము. కాకపోతే మంచి ప్లేస్ చేసిన ఈయన బోర్ ఉంది, ఆ బోర్ నీళ్ళు దగ్గర ఉంటుంది, పెడదామని పెట్టిన. సో Madhava rao Duggirala మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. మళ్ళీ ఇది ఈ చెట్లకి మళ్ళీ నేను 10 డేస్కి వీడియో చేస్తా వారం తర్వాత.